క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుడ్యం మరియు స్నేహభావం పెంపొందుందని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు జగిత్యాల పట్టణ ఎస్కేఎన్ఆర్ మైదానంలో టీచర్స్ క్రికెట్ లీగ్ ముగింపు కార్యక్రమంలో పాల్గొని విజేతలకు ఏ టీం రన్నర్ ఆఫ్ టీసీఎల్ బి టీంలకు బహుమతులు ప్రదానం చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసం స్నేహభావాన్ని పెంపొందిస్తాయని తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడల ప్రోత్సాహానికి కృషి చేస్తున్నారని అన్నారు అత్యధిక సాంకేతికతో క్రీడా యూనివర్సిటీ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు క్రీడా ప్రోత్సాహానికి బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించారని జగిత్యాల జిల్లా కేంద్రంలో పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకొని నూతన మైదానం ఏర్పాటుకు కృషి చేస్తానని టిఆర్ నగర్ జగిత్యాల మున్సిపాలిటీ నూకపల్లి ఏరియాలలో ప్రభుత్వ భూమి ఉందని మైదానం ఏర్పాటుకు కృషి చేస్తారని అన్నారు నిత్యం శ్రమ ఒత్తిడితో ఉండే ఉపాధ్యాయులు పోలీసులు క్రీడలతో మానసిక ఉల్లాసం కలుగుతుందని ఒత్తిడి తగ్గుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ అశోక్ నాయకులు దామోదర్ రావు అడవర లక్ష్మణ్ తోట మల్లికార్జున్ కూసరి అనిల్ డి జగన్ పంబాల రాము రౌత్ గంగాధర్ శ్రీధర్ రావు గిరి ప్రభాత్ రంగు మహేష్ మూలాసపు మహేష్ ఏనుగుల రాజు రవిశంకర్ జంగిలి శశి తదితరులు పాల్గొన్నారు మంచి భవిష్యత్తు కల్పించాలని ఆలోచించే ఉపాధ్యాయులకు చాలా ఉద్యోగులు మరి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది దానికి కారణం ఏంటంటే ఎక్కువ మంది పేద వర్గాలు చేయవచ్చు సామాజిక కానీ వాళ్ళ కుటుంబ పరంగా కానీ సరి అయిన లేక సరి మార్గదర్శకం లేక గైడెన్స్ పిల్లలు ఉపయోగం మా లెడ్డి పిల్లలు చేస్తే అధికారులు సో వాళ్ళకి మీరు మన కట్టం నేర్పాలి మన భార్య నేర్పాలి మన కనులు నేర్పాలి శుభ్రత నేర్పాలి వాళ్ళ పర్వాలేదు నేర్పాలి సో ఈరోజు అయితే అనుకోవచ్చు అనుకోవచ్చు మరి ఇంకా తెలుసుకుపోయిన తర్వాత మనందరూ కూడా ఆరోగ్యం బాగుందాకెప్పుడు బాగా చెప్తున్నాడు డాక్టర్ నేను కూడా ఒకప్పుడు బాగా ఆడతా నేను రాజుగా కొడుస పెళ్ళిపోకపోతే అబ్బిలాగా అనుకుంటాడు మనకు నెలవచ్చు ఆట చాలా సో చేతులు లేదు మన రేపు దగ్గర గారు బాధపడలేదు సో ఈ రకంగా రాజకీయాలు అంటే ఎవరికైనా అంటే అంటే మనకైనా అంటే మోడీ గారు చంద్రబాబు గారు సో మనందరూ సమయం తీసుకోవాలి మనందరూ కూడా ఈ రకంగా సమయం తీసుకొని పోలీసులు కూడా నిన్న కలుపుకొని మంచి ఈ ఆటలు పొందులు ఏర్పాటు చేసి వెళ్ళి వాతావరణం ఇంతకుముందు అందరూ కూడా ఏ రకంగా అయితే సంతోషంగా ఉందో ఆ టైంలో మనకు డిఫరెంట్ హార్మోన్స్ తెలియలేదు మనకు స్ట్రెస్ ఉన్నప్పుడు కొన్ని హార్మోన్స్ తెలియలేదు అవన్నీ మన శరీరానికి చాలా హాని సంతోషంగా ఉన్నప్పుడు వేరే రకంగా ఉంటుంది సో ఆ స్ట్రెస్ వస్త్ర లాగా ఇట్లాగే ఉన్నప్పుడు మనకు చాలా ఆనందంగా ఉంది మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది ఇట్లాగే అన్నీ కంటిన్యూ చేయాలి ఇవాళ మీరు మిగతా వర్గాలు కూడా ఆదర్శం ఇట్లాంటివి అన్ని కూడా పత్రికలు రావడానికి ఈ మీరు కూడా సామాన్యంగా జరిగిన ఆటల పోటీ ప్రజలు కావచ్చు మీరు పంపిస్తే అందరూ కూడా చెప్తూ విజయవాడ కూడా ఒక ఉత్సాహం అనేది కూడా తెలియజేస్తూ ఇంత కార్యక్రమానికి మీరు నన్ను ఆహ్వానిస్తేందుకు మీ అందరూ కూడా పేరు పేరున ఉపయోగపడే కాబట్టి ఒక క్రీడల మాట్లాడకుండా முடித்திரீடல விஷயம் ஜெயிச்சாலும் அடிப்படையில அப்புறம் அக்கௌண்ட் உண்டே ரூபா போகணும் இன்டோர் மத்தியில் இன்டோர் முன்னாடி பூரவ முக்கியமார் யூனிவர்ஸ் பிராட் ஐந்து வந்த கோட ரூபாய் கூட மீது ஜெயிச்சாலும் காவலர் స్థలం దగ్గర లేదు కానీ కొంత దూరమైన పర్లేదు ఇవాళ మనం ముఖపడి ఇంద్రామ కాలే దేశాలు కనిపించారు అందరూ కూడా పథకాల రూసులు అదంతా కూడా తర్వాత ఇరవై వేల జనాభా ఒక ఐదు వేల ఇల్లు ఫైవ్ థౌసండ్ అవుతుంది ఇది నలుగురు ఇరవై వేల మంది టీఆర్ నగర్ లో అక్కడ చాలా ప్రభుత్వ స్థలం ఉన్నది అంటే ఇరవై రామ ఆల్రెడీ రెండు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా రాబోయే జరిగింది సో ముందు తప్పకుండా ఒక మంచి గ్రౌండ్ కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది అందరూ కూడా మీరు కూడా స్కూళ్ళలో పిల్లలు ఖచ్చితంగా క్రీడలు ప్రోత్సహించాలి ఇవాళ చాలా చిన్న టైం మెడల్స్ కూడా నూట ముప్పై ఐదు కోట్ల జనాభా మనకు వస్తలేవుతుంది ఏమన్నా సాధిస్తే అదే హర్యానా పంజాబ్ వాళ్ళే తప్ప చాలా తప్ప వస్తే అదే మిగతా జరిగిందని చెప్పి కూడా చెప్పుకుంటూ పోవడము అంతే తప్ప చాలా తప్ప వస్తున్నాయి మీరు అడుగు క్రీడలను మీ స్కూళ్ళలో ప్రోత్సహించాలని చెప్పి కూడా